హాయ్ హాయ్ అండి.
మ్యాన్ ఆఫ్ the moment మీరే కాబట్టి మీతోనే స్టార్ట్ చేయాలి. మరి ఫ్యూ అవర్స్లో యూఎస్లో షోస్ పడిపోతున్నాయి, తర్వాత ఇండియాలో కూడా షోస్ పడిపోతాయి. Easily most ambitious film in your career. చాలా కష్టపడినట్టు కూడా ఉన్నారు. ఫ్యాన్స్ కూడా చాలా నుంచి కొంచెం బాకీ కూడా ఉన్నారు ఫ్యాన్స్కి. సో ఏం అష్యూరెన్స్ ఇవ్వబోతున్నారు ఫ్యాన్స్కి?
మేమందరం కలిసి సినిమా చూసామండి, మొన్నే చూసాము. వెరీ వెరీ హ్యాపీ, చాలా పాజిటివ్గా ఉన్నాము. And especially last half an hour of the film పీక్స్లో ఉంటుందండి, అన్ఎక్స్పెక్టెడ్. మీరు ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వెళ్ళినా లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే డెఫినెట్లీ మీరు సర్ప్రైజ్ అవుతారు. So I'm very satisfied.
So ఆ నెంబర్స్ గురించి కూడా ఏదో వాసు గారు అప్పట్లో ఏదో నెంబర్స్తో స్టార్ట్ చేశారు. ఇది ఈ సినిమా ప్రమోషన్సే నెంబర్స్తో స్టార్ట్ చేశారు, 100 crores అది ఇది అని. సో ఇప్పుడు మీరు ఒక మాట చెప్తే బాగుంటుంది.
ఏ నా నంబర్స్ చెప్పమంటారా కలెక్షన్స్?
అదే మీకు టార్గెట్ ఒక ప్రామిస్ ఉంటుంది కదా.
లేదు, అది వాసు చెప్పినాయండి.
ఓకే. అండ్ సాయి పల్లవి గారిని భయపెట్టేశారా ఏంటి? మొన్న ఒక ఇంటర్వ్యూ చూసా, టార్గెటెడ్ క్యాంపెయిన్స్ ఉంటాయి, నెగిటివిటీ ఉంటుంది అని చెప్పి ఆవిడని మోటివేట్ చేశారంట. ఆవిడ ప్రమోషన్ కూడా అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా కాషియస్గా చేస్తున్నారు. ఏంటి అంటే మీ లైఫ్లో ఏదన్నా అలాంటి ఎక్స్పీరియన్స్ చేసి నేర్చుకున్న లెసన్ అది?
లేదండి, అలా ఏం లేదు. తను మామూలుగా కొన్నిసార్లు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది, నేను కూడా అలాగే ఆలోచిస్తుంటాను. బట్ చెప్తూ ఉంటా, don't think too much, just go with it. నీ దగ్గర ఎంతో టాలెంట్ ఉంది, సో అవన్నీ ఎక్కువ పట్టించుకోమాకండి, మీ టాలెంట్ని నమ్మి ముందుకెళ్ళండి అని, అంతే, అంతకంటే ఏం లేదు.
ఓకే.
చైతన్య గారు, ఈ సినిమా గురించి చాలా పబ్లిసిటీ కంటే అంతా బాగా వచ్చింది. కానీ నాగార్జున గారి నుంచి ఎక్కడ ఒక బయట కానీ ఏది ఇంకా రాలేదు. ఆయన చూసారా సినిమా? ఏంటి ఆయన ఒపీనియన్?
నాన్నగారు సినిమా చూశారు, ఆల్రెడీ డిస్కషన్ జరిగింది. సక్సెస్ మీట్కి నాన్న డేట్స్ కనుక్కుంటున్నాను. సో సక్సెస్ మీట్ ఎప్పుడైతే ప్లాన్ చేస్తున్నామో నాన్ని తీసుకెళ్దామని.
సూపర్. అరవింద్ గారు అంటే వెల్ ప్లాన్డ్. ఒక మాట మాట్లాడినా దాని వెనకాల ఎంతో చాలా ఆచితూచి మాట్లాడతారు. ఒక పని చేసిన అసలు ఏ విషయంలోనైనా సరే మీరు అసలు ఎక్కడ ఒక తడబాటు అన్నది ఉండదు. అలాంటిది ఇటీవల ఈ సినిమాకి చాలా ఎక్కువగా ఉత్సాహంతో ప్రచారం చేసినట్టు కనిపిస్తుంది. ఏంటి ఆ డిఫరెన్స్, ఎందువల్ల ఏంటి?
సరే.
మా వాడు అంటున్నాడు 60 నుంచి నేను కిందకి వెళ్తున్నానంట.
ఓకే, అయితే నేను రావాలి కిందకి.
కాదు సార్, అంటే
కాదు, మీకు అర్థమైందా? మిమ్మల్ని వేసుకున్నారు.
అది మాకు కాదు సార్, మాకు ప్రతి ప్రెస్ మీట్లో మామూలే అది, అది మాకు కావాలి, మీకు కొత్తగానే కాదు సార్. మొన్న సరే డ్యాన్స్ చేయడము, సినిమాకి ఎక్కువ చెప్పడం అంతా బాగుంది. కంటిన్యూ 2 సార్లు కొంచెం మాట గబుక్కుని పడిందేమో మీ నోట పొరపాటున, అది ఎక్కువ సోషల్ మీడియాలో ట్రాలింగు వైరల్ అవుతుంది. అది మీకు గమనించారా? మీ దృష్టికి వచ్చిందా?
బాగా గమనించానండి.
మరి దానికి మీ కామెంట్? అంటే అంటే కాదు, తడబాట పొరపాట మామూలుగా ఒరిజినల్గా మీరు చెప్పింది కదా,
No comments, no కామెంట్స్.
ఇంక నో కామెంట్ అన్న తప్ప మరి పొరపాట. సరే పోలేండి, మీరు నో కామెంట్ అనని క్వశ్చన్ అడుగుతా. ఇది మొదట మీరు చూసినప్పుడు ఇది సబ్జెక్టు అంత వేబుల్ కాదు అని మీరు అన్నారని వాసు గారు చెప్పారు. తర్వాత దాన్ని మొత్తం రీఫ్రేమ్ చేసి అంత రీస్ట్రక్చర్ చేశాక సెట్ అయింది అన్నారు.
ఫస్ట్ నేను నేరేషన్ విన్నప్పుడు ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ డాక్యుమెంటరీ నేచర్లో ఉంది ఇది. అందుకని ఆ కథ కొని ఒక రైటర్ దర్శకుడికి ఇస్తేనే ఇది పని జరుగుద్ది. అందుకని రైటర్ కమ్ దర్శకుడిని ఎతికి ఈ కథ ఇచ్చి వర్క్ చేసి మనం డెసిషన్ తీసుకుందాం. ఇప్పుడు ఆయన అడిగిన డబ్బులు ఇచ్చేసి ఆ కథ తీసుకోండి. ఇది కాకుండా ఏ జైలుకి 22 మంది వెళ్ళారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చేరి అది మేము సినిమాగా తీసుకోవడానికి రైట్స్ తీసుకోండి. ఇతను కథ రాసేస్తే ఈ కథ కొనుక్కుంటే మనకి పని అవ్వదు. అందుకని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి దగ్గర నుంచి రైట్స్ తీసుకుని వచ్చి ఇప్పుడు అవన్నీ అయిన తర్వాత చందు గారిని రిక్వెస్ట్ చేశాం. ఈ సినిమా టోటల్గా వెళ్ళిన 22 మంది కాకుండా టోటల్గా 30 మంది దగ్గర నుంచి ఈ రైట్స్ తీసుకోవాల్సి వచ్చిందండి. తీసుకున్నాం ఫర్ our safety. అది చందు గారు దాన్ని ఏదో నేను తీసుకుని 2 నెలలు చందు గారి దగ్గర ఒక గొప్పతనం ఉంది. ఆయన ఏమీ అర్జెంటు పడ్డు, తొందరపడ్డు. మనం ఇంకో సినిమా మీద ఇంకో సినిమా చేసేసి ఇంకొక ఇన్ని కోట్లు తీసుకుని ఇన్ని కోట్లు తీసుకుని బ్యాంకులో అసలు ఆ మైండ్ లేదు ఆయనకి. సినిమా ఆ జర్నీని, ఆ సినిమాని రాయడాన్ని, ఆ సినిమాని తీయడాన్ని, ఆ జర్నీని ఎంజాయ్ చేసే మనుషులు, ఆ జర్నీని ఎంజాయ్ చేసే మనుషులతోటి ప్రయాణం చేయాలని ఉంటుంది మాకు. యాక్చువల్గా యాజ్ it ఈస్గా తీసుకున్నామా, చేసుకున్నామా, చేసేసామా, వెళ్ళిపోయాం అట్లా ఉండదు ఆయనతోటి. అందుకని ఆయన తీసుకుని ఒక 9 నెలల్లో దాని మీద కష్టపడి అప్పుడు దాన్ని ఒక మంచి కథారూపంగా తెలిసారు. బేసిక్ కథ ఎందుకు కొన్నాము అంటే it's happened incident. దాన్ని తీసుకుని దాన్ని రూపకల్పన చేస్తే బాగుంటుంది అని అనిపించి తీసుకున్నామండి. మీరు అడిగిన ప్రశ్న ఏంటో మర్చిపోయి నేను చెప్తున్నాను. మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
లేదు, మీరు కరెక్ట్గానే చెప్పారు, మీరు కరెక్ట్గానే చెప్పారు.
కరెక్ట్గా
చందు గారు చందు, ఓకే ఓకే, మీరు అందరి ఇన్పుట్స్ తీసుకెళ్ళాము అక్కడ అని అన్నారు. లేటెస్ట్గా నిన్న నాకు వైజాగ్ నుంచి అక్కడ fishing harbour union leader phone చేశాడు నాకు. ఏమండి వాళ్ళందరితో మాట్లాడారు. యాక్చువల్గా ఈ వాళ్ళ ఫైట్ వెనకాల ఉన్నది మేము వాళ్ళని తీసుకుని వెళ్ళి గుజరాత్ వెళ్ళి అక్కడ ఢిల్లీ వెళ్ళి పోరాటం చేసి మోపిదేవి వెంకటరమణ గారిని కలిసి జగన్ గారిని కలిసి ఫైట్ చేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి 5 లక్షల చొప్పున గవర్నమెంట్ నుంచి సాయం అందేలా చేసాము. ఇన్ని చేసిన మమ్మల్ని మాత్రం యూనిట్ అసలు వాళ్ళు చెప్పలేదు. ఆ ఇద్దరు పేరు ఎవరైతే హస్బెండ్ వైఫ్ ఉన్నారో వాళ్ళు చెప్పలేదు, మమ్మల్ని యూనిట్ కూడా గుర్తించలేదు అని చెప్పి అన్నారు.
అది రీసెంట్గా నా దృష్టికి వచ్చిందండి.
అవునండి.
నాకు అంతకుముందు నా దృష్టికి రాలే, రీసెంట్గా దృష్టికి వచ్చింది. ఈ రిలీజ్ తర్వాత వాళ్ళని వెళ్ళి కలవడం కానీ అక్కడ ఒక చిన్న ఫంక్షన్ పెట్టుకోవడం కానీ ఏదో చేద్దామని అన్నట్టుగా అనుకుంటున్నామండి. అది రీసెంట్గా మా దృష్టికి వచ్చింది. That will be addressed.
Aravind గారు సార్, గీతా ఆర్ట్స్లో మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ఫిలిం ఇది. చాలా ప్యాషనెట్గా తీశారు మీరు. బట్ మీకున్న ఎక్స్పీరియన్స్కి, మీకున్న కనెక్షన్స్కి ఈ సినిమాని ఎలా అయినా సరే మార్కెట్ చేసేయగలరు, అమ్మేయగలరు. బట్ ఈ సినిమా ఒక రెండు నెల్లూరు సీడెడ్ తప్పితే ఎక్కడా కూడా అమ్మల, అన్ని చోట్ల మీ ఓన్ రిలీజ్. అది కూడా మీ డెసిషన్ అనే తెలిసింది. ఎందుకు అలా చేయాలని అనుకున్నారు?
ఇది కంపెనీ పాలసీ అండి. జనరల్గా అమ్మేయడం అంటూ ఉండదు. ఒకటి రెండు చిన్న చిన్న మా కంట్రోల్ లేని ఏరియాస్లో ఇస్తాము కానీ మిగతాది ఎప్పుడు గీతా ఆర్ట్స్ మేమే ఉంచుకుని లాభం నష్టం మేమే అనుభవిస్తాం. ఎందుకంటే మనం కష్టపడి చేసే మన సినిమా మీద మనకు నమ్మకం ఉండాలి ఫస్ట్. అందుకని ఆ నమ్మకాన్ని మేము మొత్తం క్యాష్లు, మనుషులు, టైము అన్నీ కలిపి దాని మీద పెట్టి బెట్ చేయడం కాదు, దానికి ఒక అష్యూరెన్స్ తోటి వెళ్తాం అనమాట. That is the policy. Plus confidence, మేము తీసే సినిమా మీద ఆ కాన్ఫిడెన్సు. మేము ఈ సినిమా మీద ఇంకా ఈ సినిమా అనుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఖర్చు అయింది. ఎక్కువ ఖర్చు అయినా కూడా మా వాసు కానీ ఆఫీసులో కొంతమంది కానీ వచ్చి కొంత సేఫ్ అయిపోవడానికి కొన్ని ఏరియాలు అమ్మేద్దామా అని అన్నాను. క్వశ్చన్ లేదు, నేను సినిమా చూశాను, ఏమి అమ్మటం లేదు, మనమే మొత్తం రిలీజ్ చేస్తున్నామని చెప్పాను. ఇది ఒకటి సరిపోతుంది.
All the best.
Chandu గారు, చందు, హాయ్ సార్.
హలో.
అంటే ఇప్పటివరకు వచ్చిన కంటెంట్ వరకు చాలా బాగుంది, బాగా ఇచ్చింది. మీకు కార్తికేయ దానికంటే బాగుంది అనిపిస్తుంది. నా క్వశ్చన్ ఏంటంటే, డాక్యుమెంటెడ్ కథ, ఈ కథ ఏంటంటే డాక్యుమెంటెడ్, చాలామంది ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. ఈ డాక్యుమెంటెడ్ కథని మీరు స్క్రీన్ ప్లేలో 2.5 గంటలు ఆడియన్స్ని, కామన్ ఆడియన్స్ని కానీ కథ తెలిసిన నాలాంటి వాళ్ళకి కానీ కూర్చోబెట్టుకుని స్క్రీన్ ప్లే మీరు ఛాలెంజెస్ ఏమైనా చేశారా? ఎలాంటివి?
ఛాలెంజెస్ అంటే అండి,
అంటే క్లైమాక్స్ కూడా తెలుసు మన, క్లైమాక్స్ కూడా తెలుసు కథకి.
యా
దాంట్లో మీ
ఓకే, అంటే బేసిక్గా ఈ కథలో ఉన్న బ్యూటీ ఏంటి అంటే, ఇప్పుడు వేరే ఏ ప్రేమ కథల్లో అయినా ప్రేమికులు ఇద్దరు పక్క పక్కనే ఉంటారు, ఒకే ఊర్లో ఉంటారు, ఒకే కాలేజీలో ఉంటారు, ఒకే ఇంట్లో ఉంటారు పెళ్ళిన తర్వాత. బట్ ఇది కథలో ఉన్న బ్యూటీయే దూరం, ఎడబాటు. సో నిజంగా దూరంగా ఉన్నప్పుడు, దగ్గర లేనప్పుడు నిజంగా అప్పుడు ఒక ఫీలింగ్స్ వచ్చి మాట్లాడాలనున్నా చెయ్యాలన్నా ఏంటంటే అదొక కొత్త ఫీలింగ్ అండి. ఇప్పుడు మనం ఉన్న ఈ టైంలో ఎవరికైనా ఫోన్ చేస్తే 5 నిమిషాలు ఎత్తకపోతే ఇరిటేట్ అవుతాం. గంట 2 గంటలకు 3 గంటలు కూడా రాకపోతే ఏదైనా డేంజర్లో ఉన్నారా అని చెప్పి మనకు ఒక భయం వేస్తుంది. అలాంటి స్పేస్లో 30 రోజులు మినిమం కమ్యూనికేషన్ ఉండదు, ఓన్లీ ప్రేమే ఉంటుంది ఆ 30 రోజులు. కాన్ఫిడెన్స్, 30 రోజుల తర్వాత మళ్ళీ అతను వచ్చి నాకు ఫోన్ చేస్తాడు, నేను మాట్లాడతాను. 9 నెలల తర్వాత మళ్ళీ వచ్చి నాతో 3 months ఉంటాడు అనే ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ ఉందండి సినిమాలో. This what, ఇదే మా సినిమా. యా,
ఓకే సార్. అరవింద్ గారు సార్, ఇంతకుముందు అంటే మీరు చాలా గ్యాప్ ఇచ్చారు గీతా ఆర్ట్స్లో సినిమాలు చేయడానికి. గీతా 2లో GA 2లో చేశారు కానీ గీతా ఆర్ట్స్లో కొంచెం గ్యాప్ ఇచ్చారు. అప్పుడు అడిగితే క్వశ్చన్స్ అన్నారు, అంటే కొంచెం భయం వేస్తుంది ఇప్పుడున్న బడ్జెట్లో అన్నారు. ఆ బడ్జెట్, సో ఇప్పుడు ఇది కూడా హై బడ్జెట్ మీ కంటిన్యూ ఫిలిమ్స్లో. సో ఈ బడ్జెట్ మీరు రీచ్ అయిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది? నెక్స్ట్ కంటిన్యూ పెద్ద సినిమాలు చేస్తారా లేదంటే మళ్ళీ ఆలోచిస్తూ చూస్తారా?
కథ వచ్చే వరకు ఆలోచిస్తారు. ఆ కథ 6 నెలల్లో రావచ్చు, 9 నెలల్లో రావచ్చు. కథ నచ్చే వరకు గబుక్కుని తొందరపడండి. కథ చూసుకుని దానికి ఏ హీరో, ఇప్పుడు మనకు కథ నచ్చుద్ది, ఆ కథ నచ్చగానే వెళ్ళి హీరో దొరికిపోతాడా? దొరకడు. ఆ హీరోకి ఒక టైం ఉంటుంది. అలాగే చేద్దామని ఉందండి. దాని గురించి అర్జెంటుగా సంవత్సరానికి 4-5 సినిమాలు తీసేసి అర్జెంటుగా పరిగెడదాం లేదు.
ఆల్ కాంబినేషన్స్ అన్నీ సెట్ అయ్యి మాకు బాగా అనిపిస్తుంది, సాంగ్ సినిమా హిట్ అవుతుంది. Thank.
Chandu గారు ఇక్కడ బేసికల్లీ సాయి పల్లవి గారు డామినేటెడ్ యాక్ట్రెస్. సో అంటే హీరోని కూడా డామినేట్ చేసే అంత యాక్టింగ్ కావచ్చు, ఆమె స్కిల్స్ కావచ్చు ఉంటాయి.
ఏ యాక్ట్రెస్ అండి?
సో ఈ మూవీలో నాగ చైతన్య గారిని బాగా డామినేట్ చేస్తారా? ఎట్లుండబోతుంది ఆమె role at the same time hero role?
ఈ సినిమా చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎవరు బాగా చేశారనే డిబేట్స్ అయితే ఉంటాయండి. ఇద్దరిలో ఎవరు బాగా చేశారు, రాజు బాగా చేశాడా, సత్య బాగా చేసిందా అనే డిబేట్స్ అయితే పక్కా ఉంటాయి. I bet. నన్ను అడిగితే Raju.
అయితే ఈ movie okay, career best movie అవుతుంది అయితే.
అది నేను చెప్పలేనండి, బట్ ఫర్ మీ
నేను చెప్పగలను.
యా అరవింద్ గారు చెప్పారంటే నేను చెప్పినట్టే.
చందు గారు సార్, ఇక్కడ ఈ సినిమా కోర్ పాయింట్ చూస్తే రోజా సినిమా లాగా ఆ ఫార్మాట్లో ఉంటుందనే ఫీల్ అయితే ప్రమోషనల్ కంటెంట్తో అనిపించింది. ఎంతవరకు అలా రిలేట్ అవుతారు ఆడియన్స్?
సూపర్ అండి. ఒక పాయింట్ అంటే రోజాలాగా మణిరత్నం గారి ఫిలింలా అనిపించింది అంటే I'm blessed, I'm super happy. But అందులో ఉన్న ఎమోషన్స్ కూడా ఉండి అంతకు మించి కూడా ఉంటాయండి.
బనివాస్ గారు సార్, ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో మేము విన్న, మాకు తెలిసిన ప్రకారం పాకిస్తాన్లో జరిగే ఎపిసోడ్స్ ఈ సినిమాకి హైలైట్స్. సో ఆ సీన్స్ అక్కడ రియల్ ప్లేస్లో చేశారా? ఎంతవరకు అవి ఛాలెంజింగ్ అనిపించాయండి?
యా, ఇప్పుడు పాకిస్తాన్లో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి చాలా రీసెర్చ్ చేశారండి డైరెక్టర్ గారు. Not only Machileswaram 21 పీపులే కాకుండా ఇంకా అరెస్ట్ అయ్యి చాలామంది దగ్గర జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ కలిపి ఆయన ఒక సీక్వెన్స్ కింద రాసుకున్నారు మొత్తం దాన్ని. అది 100% నాగేంద్ర గారితో సెట్లో చేసాము అది, ఎందుకంటే అక్కడ రియల్ ప్లేస్లోకి వెళ్ళి చేయలేము కదా, సెట్లో చేసాము. బట్ ఆ సెట్ ఎంత రియల్గా వేసారంటే ఒరిజినల్ జైలు యొక్క మొత్తం పారామీటర్స్ కానీ దాని యొక్క మెజర్మెంట్స్ అన్నీ తీసుకుని అది చేయడం జరిగింది. మీకు చూస్తున్నంతసేపు మాత్రం అది ఒరిజినల్ జైలు కింద ఉంటుంది అది 100%.
ఓకే అండి. అయితే ఇప్పటివరకు మీరు చిన్న బడ్జెట్ సినిమాలతోని పెద్ద హిట్లు కొట్టారు, మీడియం బడ్జెట్తోని చాలా పెద్ద హిట్లు కొట్టారు.
అల్లు అరవింద్
కానీ మీ కెరీర్లో ఇది హయ్యెస్ట్ బడ్జెట్ సినిమా. టెన్షన్గా ఉందా, చాలా క్యూరియాసిటీగా ఉందా ఈ సక్సెస్ చూడడానికి?
అంటే కాన్ఫిడెంట్గా లేకపోతే అరవింద్ గారి పక్కన నేను కూర్చోను ఇలాగా. డెఫినెట్గా ఈరోజు పొద్దున్న తిరుపతి వెళ్ళాను, అక్కడే ఉంది 2 రోజులు ఉంది, తర్వాత చూద్దును. చాలా కాన్ఫిడెంట్గా 100% మేము ఏదైతే పెట్టామో దానికి ప్లస్లోనే బయటకు వస్తాం. ఇందాకే అరవింద్ గారితో కూడా ఛాలెంజ్ చేసాం, ఈ సినిమా ప్రాఫిట్ డెఫినెట్గా వస్తుందని. 100% నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. నాకన్నా అరవింద్ గారు ఎక్కువ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇంకా నేను 2 ఏరియాలు అమ్మమంటే నీకేమన్నా భయం ఉంటే కనుక నీ దగ్గర నుంచి నేను కొనుక్కుంటానన్నారు ఆయన. అది
Okay, good.
Allu Arvind గారు, ఇక్కడ ట్రైలర్ ప్రకారం చూస్తే లవ్ ట్రాక్, దేశభక్తి, at the same time action sequence ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు సినిమా చూశారు కాబట్టి ఏ ట్రాక్ బాగా నచ్చింది మీకు?
లవ్.
సార్ అరవింద్ గారు, Aravind sir, sir sir Aravind గారు, అరవింద్ గారు.
Sir Aravind sir, నేను వెంకట్ టెంటి సార్.
సార్ చెప్పండి.
అల్లు అర్జున్ గారు రాకపోవడానికి కారణం ఏంటి సార్? అంటే మొన్న మీరు ఏదో చెప్పారు, కానీ ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం ఆయన ప్రిపేర్ అవుతున్నారు. సో అది స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఆయన లుక్ బయటకు వస్తుందో అన్న ఉద్దేశంతో రావట్లేదు ఏదో అనేసి వస్తుంది.
అంటే ఈ సినిమాకి పరిమితం చేద్దాం మన డిస్కషను, లేకపోతే 100 ప్రశ్నలు పాపం అడగడానికి అందరూ క్యూరియస్గా ఉన్నారు. ఈ వేదికని మనం ఈ సినిమాకి లిమిట్ చేద్దాం.
అదే సార్.
వెంకట్ గారు, మీరు అడుగుతుంది అరవింద్ గారిని, ఎక్కడ ఎలాగ పునిస్టాప్ పెట్టాలో బాధ.
చందు గారు సరే చందు గారు, ఇప్పుడు ఏపీలో టికెట్ రేట్స్ పెంచారు, ఏపీలో టికెట్ రేట్స్ పెంచుకున్నారు, కానీ తెలంగాణ పెంచలేదు. అంటే అడగలేదా ఏంటి ప్రభుత్వాన్ని?
అడగలేదండి.
అడిగితే పెంచరనా?
అంటే ఏంటి సార్, అంటే ఎందుకు సార్? అంటే పెంచితే రెండు చోట్ల అడగాలి కదా, ఎందుకు
ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయండి, ఇక్కడ ఆల్రెడీ పెరుగున్నాయి. 295, 395. ఇక్కడ దాన్ని ఇంకా ఏం పెంచమంటామండి?
సార్? మరి బెనిఫిట్స్
అందుకని ఇక్కడ పెరుగున్నాయండి, అక్కడ బాగా తక్కువ ఉన్నాయండి టికెట్స్. మేము పెంచమని రిక్వెస్ట్ చేసిన కూడా 50 రూపాయలే, మిగతా సినిమాలు లేగా ఇలా పెంచమని కాదు, జస్ట్ 50 రూపాయలు. బాబు ఇది కొంచెం రండి రాయండి, స్పెసిఫిక్ ప్లేసెస్లో 50 రూపాయలు మాత్రమే దీనికి పెంచాము. అది కూడా ఆ ఫస్ట్ వీక్ మాత్రమే పెంచాము, అంతే.
సార్ బెనిఫిట్ షోస్ ఏమైనా ఉంటున్నాయా?
లేవండి, బెనిఫిట్ షోస్ లేవు, అంత బెనిఫిట్ వద్దు.
No benefits.
Chaitu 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 Chaitu, Chaitu గారు, ఈ సినిమాలో రాజు సత్యాల ప్రేమలో ఎక్కువ ఫీల్ అయ్యారా, లేదు పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగే ఎమోషనల్ సన్నివేశాల్లో ఎక్కువ ఎఫర్ట్స్ ఫీల్ అయ్యారా మీరు?
sir.
ఈ సినిమా ఫస్ట్ ఒక లవ్ స్టోరీ అండి. సో రాజు సత్య ప్రేమ తర్వాతే ఏదైనా ఈ సినిమాలో.
చందు గారు ఇక్కడ సార్, ఆల్రెడీ సినిమా రేపు రిలీజు. ఈరోజు మధ్యాహ్నమే మీరు డిఎస్పీ గారితో ఆ డ్యాన్స్లు అది ఏంటి సక్సెస్ ముందే అడ్వాన్స్గా సెలబ్రేట్ చేసుకున్నారా?
అది ఈరోజు మధ్యాహ్నం కాదండి, నిన్న కంప్లీట్గా ఒకసారి మళ్ళీ మొత్తం వర్క్ అంతా అయిపోయింది ఏంటి అని చూసుకున్నామట. ఆ టైంలో చూసుకుంటూ చూసుకున్నప్పుడు డిఎస్పీ గారికి ఉత్సాహం వచ్చింది. సో ప్రీ సెలబ్రేషన్స్ లాగా.
ఆ సాయి పల్లవి గారి ఆ స్టెప్ చాలామంది కష్టపడుతున్నారు, ఆయన అంత ఈజీగా వేసి.
డిఎస్పీ గారికి అన్నీ రాక్ స్టార్.
వాసు
అల్లు అరవింద్ గారు, అంటే ఇన్నేళ్ళ కెరీర్లో మీరు ఇచ్చిన హిట్లు సూపర్ హిట్లు ఇవన్నీ చూసాం, కానీ ఫస్ట్ టైం ఈ సినిమాతో డ్యాన్స్ చూసే అదృష్టం ఫస్ట్ టైం దొరికింది మాకు. 2 సార్లు వేసారు అది కూడా. సో
3 సార్లు సార్.
3 సార్లు ఒకటి మిస్ అయ్యాం సార్. అయితే.
ఇప్పుడు వాసు
పాలకొల్లు కమాన్.
నమస్కారం. కొత్త లుక్తో మీరు కనపడుతున్నారు, డైరెక్ట్గా హీరోలు హీరోయిన్లు అంతా కనపడతారు కొత్త లుక్ పంచి గెటప్ తోటి. అంటే ఫెలిసిటేషన్ స్టార్ట్ అయింది.
ఇగో తిరుపతి ఫ్లైట్ దిగ్గానే సరాసరి అరవింద్ గారు వచ్చేస్తారు. ఎప్పుడు అరవింద్ గారి మీటింగ్ నేను లేట్ వస్తా, ఈ పట్టన్నా ఫస్ట్ రావాలని చెప్పి ఫ్లైట్ దిగ్గానే అలాగే యాజ్ it ఈస్గా వచ్చేస్తే నేను వచ్చేటప్పుడు మళ్ళీ ఆయన వచ్చేసారు. యాజ్ it ఈస్గా దెబ్బలు పడిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ విషయం గుర్తు చేసి మళ్ళీ దెబ్బలు పెట్టించాల నాకు. అది
అంటే ప్యాంట్ మార్చుకోవడానికి కూడా టైం లేకుండా అంత బిజీగా ఉన్నావాడు అయితే.
Of course good.
Super. తర్వాత ఈ సినిమాకు పర్టికులర్గా జనరల్గా ఏ పెద్ద సినిమా అయినా ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా కానీ కొన్ని కొన్ని ఏరియాలు షేర్ గ్యారెంటీ లేవు, లేకపోతే ఎంజీలో ఇవన్నీ రకరకాలు వస్తాయి.
Chaitan గారు
ఎస్పెషల్లీ ఈ సినిమాకు కూడా అలా వచ్చినాయి. సార్ మీరు అమ్మకపోయినా ఎంత అమ్ముకున్నా కానీ షేర్ గ్యారెంటీ అంటే వచ్చేటప్పుడు మీకే వస్తుంది కదా, తర్వాత వచ్చేది కూడాను. వాటికి కూడా ఎందుకు మీరు ఈ సినిమా ఇవ్వకుండా మీరే ఓన్గా ఉంచుకోవడానికి అంత కాన్ఫిడెంట్ ఏంటి?
అంటే అది ప్యూర్ అరవింద్ గారు డెసిషన్ అండి. ఎందుకంటే ఇప్పుడు కొన్ని చోట్ల మంచి మంచి హైర్లు వచ్చినాయి చాలా సెంటర్లు. బట్ ఆయన ఏంటంటే ఇది మన సినిమా, మన కాన్ఫిడెంట్, మనమే రిలీజ్ చేద్దాం, దీని మీద ఏది వచ్చినా కూడా that is my responsibility, I don't want to put this responsibility on other heads అనేది ఆయన చాలా క్లియర్గా ఉన్నాడు. I respect his decision. అందుకనే ఎక్కడ ఏ హైర్లు వచ్చినా ఏది వచ్చినా కూడా వద్దని చెప్పాము.
అరవింద్ గారు సార్, జనరల్గా కొన్ని సంవత్సరాల క్రితమే బాహుబలి సినిమాతో రికార్డ్ బడ్జెట్ పెట్టిన ఏకైక సంస్థ గీతార్ట్ సంస్థ.
చైతన్య గారు,
అప్పుడే
Magadheera Magadheera.
Magadheera సినిమానే 45 కోట్లతోటి పెట్టి తీసింది. సో అప్పుడే మీరు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, అమ్మో నేను ఇండస్ట్రీ పాడు చేస్తున్నానేమో ఎక్కువ పెట్టి తీసేసానని బాధపడ్డారు. కానీ దాన్ని బేస్ చేసుకుని మీ ధైర్యాన్ని పెట్టి తర్వాత బాహుబలి తర్వాత వరుసగా ఎన్నో కోట్లు వచ్చింది. ఎస్పెషల్లీ naga chaitanya ఉండొచ్చు, సాయి పల్లవి ఉండొచ్చు, ఈ కాంబినేషన్ మీద 100 కోట్ల క్లబ్లోకి వాళ్ళు చేర్చారు, 100 కోట్లు రిస్క్ చేశారు మీరు. దాని గురించి ఏం చెప్తారు?
క్వశ్చన్ ఏంటి దీంట్లో?
క్వశ్చన్ ఏం లేదు.
Please make it a question.
Magadheera sir, Magadheera cinema 45 కోట్లు అప్పట్లోనే తీశారు సార్. ఇప్పుడు అవి మించి 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు.
ఇవాళ ద్రవ్యోల్బణం అంటే మన ఏమంటారు, ఇన్ఫ్లేషన్. ఆ రోజు 40 కోట్లు, ఈరోజు ఇన్ఫ్లేషన్ తీసుకుంటే సుమారు 350 కోట్లు ఎంత ఉంటాయి. అవి తీసేస్తున్నారు కదండి 350 కోట్లు పెట్టి సినిమాలు. అందువల్ల ఆ రోజు నేను ధైర్యం చేశాను, ఇవాళ అందరూ ధైర్యం చేస్తున్నారు. ఇది this has become the norm. ఇప్పుడు ఇవాళ తెలుగోడు సినిమా అన్నా, తెలుగోడు తెలుగు నిర్మాతలన్నా కూడా టోటల్గా అందరూ అలా తల ఎత్తి చూస్తున్నారు. దీనివల్ల అటువంటి ఖర్చు పెట్టినా కూడా అటువంటి సినిమాలు తీయగలిగిన డైరెక్టర్లు, దాన్ని మొయ్యగలిగిన యాక్టర్లు తెలుగులో ఉన్నారు. ఇది తెలుగు వాళ్ళ విజయం, అందరూ దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు.
నాగార్జున గారు.
అరవింద్ గారు ఇక్కడ సార్. అరవింద్ గారు, రాజు ఏషియనెట్ సార్. సో ఈ మధ్య నా కలెక్షన్స్, ఫేక్ కలెక్షన్స్ అనేది బాగా డిస్కషన్ పాయింట్ అయింది సార్. దీని మీద మీ కామెంట్ ఏంటి? తండేల్ సినిమాకి ఒరిజినల్ కలెక్షన్ చూడొచ్చా?
ఎవరు ఏం చేశారనేది కామెంట్ ఏంటి అనే దాని మీద ఇందాక చెప్పాను చూడండి. తండేలు విషయంలో మట్టుకు మేము కరెక్ట్గా వేస్తాము అంటే ఇంకొకళ్ళు వేయలేదు అని వస్తుంది, కరెక్ట్ కాదు అన్నమాట.
యా, అదే అంటే అదే అడుగుతున్నాను.
అందుకని మీరు ఆ ట్రాప్లోకి నన్ను లాక్కండి.
చైతన్య గారు,
అరవింద్
అంటే అక్కినేని ఫ్యామిలీ హీరోలు కావచ్చు, లేకపోతే యంగ్ హీరోలు ఎవరైనా కావచ్చు, లవ్ స్టోరీలు చేసినప్పుడల్లా షూర్ షాట్ హిట్లు కొడుతూ వస్తున్నారు. మాస్ ట్రై చేసినప్పుడల్లా కొంచెం ఫెయిల్యూర్స్ వస్తున్నాయి. మీ కెరీర్లో కూడా ఏమాయ చేసావే, Premam, Majili, love story, 100% love, ఇప్పుడు ఇది. సో ఖచ్చితంగా మీరు ఈ తేడా గమనించారా? మళ్ళీ మాస్నే ట్రై చేయాలని అనుకుంటున్నారా?
లేదు, అఫ్ కోర్స్ ఆ తేడాన్ని గమనించాను. బట్ యాజ్ అన్ యాక్టర్ ఎప్పుడు ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటానండి. నాకు లవ్ స్టోరీస్ చేయటం బాగా ఇష్టం అండ్ ఆడియన్స్ కూడా చాలా బాగా ఆదరిస్తారు లవ్ స్టోరీస్ చేసినప్పుడు. I'm thankful for that. But as an actor ఎప్పుడూ వేరే వేరే జానర్స్ ట్రై చేస్తూ ముందుకెళ్ళాలనే నా ప్రయత్నం అండి.
ఎందుకు చెబుదాం, మేము ఒక యాక్షన్ పిక్చర్ గురించి ప్లాన్ కూడా చేస్తున్నాం.
అరవింద్ గారు, హాయ్. అరవింద్ గారు ఇక్కడ, hi sir. Geetha Arts last proper film తీసింది ధ్రువ, మధ్యలో అలా వైకుంఠపురం it's joint production. So almost 9 years గ్యాప్లో గీతా ఆర్ట్స్ బ్యానర్లో ఇది వస్తుంది, ఎక్సెప్ట్ ఫర్ అలా వైకుంఠపురం. సో ఎందుకు గీతా ఆర్ట్స్లో పెద్ద మూవీస్కి మీరు ట్రై చేయలేదు? లైక్
గీతా ఆర్ట్స్ మీరు లాస్ట్ ఫిల్మ్ అని అంటున్నారు. నా ఉద్దేశం గీతా ఆర్ట్స్ మొన్న మొన్నటి వరకు సినిమాలు తీస్తాను.
యా.
GA2
So and also yeah, చెప్పండి సార్. లాస్ట్ 9 ఇయర్స్లో చాలా మారిపోయింది ఈ బిగ్ మూవీస్ బిజినెస్ అనేది, టైప్స్ ఆఫ్ ప్రమోషన్స్ కానీ, how they make it కానీ. సో వాటికి ఎలా అడాప్ట్ అవుదాం అనుకుంటున్నారు మీరు?
పెద్ద సినిమాలకి అడాప్ట్ అవ్వడం అనేది ఆ డైరెక్టర్స్ని బట్టి కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈయన వారు నేను కలిపి ఒక చాలా పెద్ద సబ్జెక్ట్ ఒకటి ఆలోచిస్తున్నాం. అది ఇంకా ఒక కొలిక్కి రాలేదు, దానికి ఏ హీరో సూట్ అవుతాడు ఏంటి అనేది తెలియదు. ఇవాళ మీరు పెద్ద బడ్జెట్ పెద్ద సినిమాలు తీయగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు కొంతమంది డైరెక్టర్సు, కొంతమంది బ్యానర్స్ ఉన్నారండి. వాళ్ళు డెఫినెట్గా అలాగే ఏం చేస్తూ ఉన్నారు. సో గీతా ఆర్ట్స్ కూడా అలాగే ఏం చేస్తూ ఉంది. Soon will be doing much larger budgeted films.
Chandu గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారా? అలానే
వినపడలేదండి.
చందు గారిని మీ బ్యానర్లో పెట్టేసుకుంటారు, మీరు చెప్పారు కదా బ్యానర్స్తో డైరెక్టర్స్ అసోసియేట్ అవుతున్నారని.
చందు గారికి నాకు ఉన్న అండర్స్టాండింగ్లో నేను ఎప్పుడు చేయాలన్నా ఆయన చేయడానికి రెడీగా ఉంటారు.
ఓకే, naga chaitanya గారు, హాయ్.
దానికి ఆయన చెప్పాలి.
అరవింద్ గారు ఏం చెప్తే అదే,
బొమ్మరిల్లు ఫాదరా?
ఆప్షన్ లేదు.
ఓకే
ఎందుకంటే ఆయనే మా తండేల్.
ఓకే, naga chaitanya గారు, hi. So when you look at your filmography, last 3 years was a very dull period for you to accept the facts. Thank You కానీ, లాల్ సింగ్ చద్దా కానీ, కస్టడీ కానీ. So this movie is very important for you to stay relevant also. Continuous flops కూడా మంచిది కాదు జనరల్గా. So what was your mind space like when you're accepting this film with such a huge risk also?
First of all నేను తండేల్కి ఆల్మోస్ట్ 1.5 years journey చేశానండి. లాస్ట్ ఇయర్ కస్టడీ రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ అయిన వెంటనే ఈ స్క్రిప్ట్లో దిగిపోయాను. అండ్ అప్పటి నుంచి వేరే ఏ కథ గురించి ఆలోచించకుండా, వేరే ఏ సినిమా చేయాలని ఆలోచించకుండా ఓన్లీ ఈ క్యారెక్టర్లోనే ఉన్నాను. So definitely I think as an actor ఎప్పుడు మనకు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. Ups and downs are healthy. ప్రతిసారి మనం పడిపోయినప్పుడు ఏదో ఒకటి నేర్చుకుంటాము. And at the same time success also teaches you a lot. So అది నేను ఒక డిస్కరేజింగ్గా అలా ఏం చూసుకోను, అది ఒక లెర్నింగ్ లెసన్లా చూసుకొని ఇంకా నేర్చుకొని ఇంకా how to get up stronger. And Thandel is my answer for that.
So this is naga chaitanya 2.0, how will it be going forward? This is naga chaitanya 2.0 అనుకుంటే Thandel, so how will it be going forward?
Thandel 2.0 అని అంటున్నారా?
Naga Chaitanya 2.0 అనుకుంటే after a small failure.
Next cinema 3.0, ఆ తర్వాత 4.0, 5.0 అంతే.
Bunny Vasu గారు.
Bunny Vas గారు.
Last two questions please.
Bunny Vas గారు, this is Chandu, anchor from Filmy Looks.
చెప్పండి.
So first of all అంటే మీ సినిమాకి సంబంధించిన ఏ డిసిషన్ అయినా అల్లు అరవింద్ గారు తీసుకుంటారు. బట్ హిట్ అయినప్పుడు ఓకే, మీరు అనుకున్న రిజల్ట్ రానప్పుడు అల్లు అరవింద్ గారిని ఎలా ఫేస్ చేస్తారు? మనం అనుకున్నది రిజల్ట్ రాలేదని ఆయనకి ఎలా చెప్తారు? ఏంటి ఆ ప్రాసెస్?
అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా మేమిద్దరం ఎప్పుడూ కూడా ఎన్ని కష్టాలున్నా ఏం చేసినా స్మైల్తోనే ఫేస్ చేస్తాం ఇద్దరం కూడా.
Sir
Chaitanya గారు,
Thank you sir, all the best.
Sir, Aravind గారు, అరవింద్ గారు, యాక్చువల్గా అంటే మీరు దొరకలేదు కాబట్టి ఇప్పుడు దొరికారు కాబట్టి అడుగుతున్నాను సార్. ఇప్పుడు అంటే మీ కెరియర్లో మీరు చాలా హ్యాపీ మూడ్లో ప్లస్ పీక్ స్టేజ్లో ఉన్నారు సార్. యాజ్ ఏ ఫాదర్గా మీరు ఒక పుష్ప ఫాదర్గా హ్యాపీగా ఫీల్ అవుతారా, పుష్ప మీ సన్ అని హ్యాపీగా ఫీల్ అవుతారా?
మన డిస్కషన్ని తండేలకు పరిమితం చేద్దామని రిక్వెస్ట్ చేస్తాను.
నాగచైతన్య గారు, నాగచైతన్య గారు సార్, ఇక్కడ ఈ సినిమా గురించి మాట్లాడుతున్న ఇన్సైడ్ టాక్ ఏంటంటే లవ్ స్టోరీ చాలా బాగుంది, అలాగే నాగచైతన్య యాక్టింగ్ పీక్స్లో ఉంది అంటున్నారు.
నాగచైతన్య గారు,
అలాగే మీ ఫాదర్ కూడా చూశారు, నాగార్జున గారు కూడా. ముఖ్యంగా చూసిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి, క్లైమాక్స్ చూసిన తర్వాత ఆయన రియాక్షన్ ఎలా ఉంది?
అదే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో, ఏదైతే మీకు టాక్ వచ్చిందో అదే చెప్పారు నాకు కూడా.
అది మాకు కూడా అది ఏంటో చెప్తే ఇంకా గంట, I mean గంటలోనే రిలీజ్ ఉంది కదా.
నాగచైతన్య గారు.
మీరు చెప్పారు కదా క్లైమాక్స్ పీక్స్లో ఉంటుంది, అదే సేమ్ అదే చెప్పారు ఆయన కూడా.
సో
బన్నీవాస్ గారు సార్, మీ కెరీర్లో ఇది బిగ్గెస్ట్ ఫిలిం, అంతా రెడీ అయిపోయింది, ఇంకొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది. ఈ టైంలో అక్కినేని ఫ్యాన్స్కి మీరు ఏం చెప్తారు?
అక్కినేని ఫ్యాన్స్కా ఒకే ఒక్కటి, చైతన్య గారి సినిమా అది అంతే.
దొల్లగొట్టేశారంటారు.
నాగచైతన్య గారు, యా హాయ్ అండి, myself Hemamali here. So మీరు బేసిక్గానే చాలా ఫిట్నెస్ ఫ్రీక్ అని, డైట్ పరంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. సండే ఒక్కరోజు ఆఫ్టర్నూన్స్ ఏదో హెవీ మీల్స్ తీసుకుంటారని విన్నాం. సో ఈ సినిమాకి వర్క్ చేసినంతసేపు did your diet disturbed కానీ అట్లాంటివి ఏమన్నా జరిగినాయా? How you will take care of yourself?
లేదండి, ఏం డిస్టర్బ్ అవ్వలేదు. నాకు ఎప్పుడు ఫిట్నెస్ అనేది ఇష్టం. So transforming from into one role to another role అంత అంటే ఛాలెంజింగ్, డెఫినెట్లీ ఛాలెంజింగ్, బట్ ఏది నేను అలా మిస్ అవ్వను, అలా ప్లాన్ చేసుకుంటాను.
అరవింద్ గారు, అరవింద్ గారు.
చైతన్య గారు, చైతన్య గారు, హాయ్ అండి. This is Rani from Telugu 70 MM.
Hi.
So first of all, all the best అండి. ఇంకా కొన్ని గంటలే ఉంది రిలీజ్ అవ్వడానికి. తండేల్ అంటే ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల దగ్గర నుంచి గుర్తొచ్చేది ఏంటంటే బుజ్జి తల్లి డైలాగ్. అక్కడి నుంచే ప్రమోషన్ స్టార్ట్ అయ్యాయి. సో మీరు కూడా ఆ బుజ్జి తల్లితో ఉన్న ఎమోషన్ని షేర్ చేసుకున్నారు. అండ్ ఈ కొన్ని అవర్స్ ముందు ఫైనల్గా మీ నోటి నుంచి మీడియా ముఖంగా ఒక్కసారి ఆ డైలాగ్.
లేదు, బట్ నో, మీడియాకి ఫస్ట్ thank you చెప్పాలండి. ఇక్కడ అందరూ మీడియా మిత్రులందరికీ thank you. ఎందుకంటే మీరే అన్నారు తండేల్ సినిమా ప్రమోషన్స్ ఎంతో ఒక పాజిటివిటీ కనిపిస్తుంది. అండ్ అలాగే ఇప్పుడు బుకింగ్ యాప్స్లో అన్నిట్లో చూస్తుంటే నాకు ఆ రెడ్ కలర్ చూస్తే ఒక ఆనందం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. సో ఆ యాప్ ఓపెన్ చేస్తే ఆ కలర్స్ చూస్తూ ఎంతో ఆనందంగా ఉంది. I want to thank the media, ఎందుకంటే మీడియా సపోర్ట్ లేకుండా ఆ పాజిటివిటీ, ఆ వర్డ్ ఆఫ్ మౌత్ మనం రిలీజ్ చేసిన కంటెంట్ స్ప్రెడ్ అవ్వదు. So thank you, thank you so much.
Aravind గారు, అరవింద్ గారు, అరవింద్ గారు, మొన్న
Media is my బుజ్జి తల్లి.
Yeah, last question అండి.
naga chaitanya మాట్లాడుతూ ఈ సినిమాకి అంటే ఎలాంటి అవార్డ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే, ఈ సినిమా చూశారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎలాంటి అవార్డులు ఎక్స్పెక్ట్ చేస్తూ నేషనల్గా దాని గురించి అవార్డు పరంగా ఈ సినిమా?
నేను అప్లై చేసే అప్లికేషన్లో అన్నిటికీ వేస్తాను.
చేతు, మామూలుగా Sai Pallavi dancing star, so మీరు అంతకుముందు సినిమాలతో చేసుకుంటే లవ్ స్టోరీలో కూడా మీరు కూడా అద్భుతంగా డాన్స్ చేస్తారు. డాన్స్ పరంగా ఈ సినిమా విజువల్గా ఎలా మేము చూడొచ్చు అండి?
డెఫినెట్లీ లవ్ స్టోరీ కంటే ఒక స్టెప్ పైకేసాము. సో ఆ నమో నమ శివాయ మీరు పాట థియేటర్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
Yeah, thank you media, thank you so much. Mic లేకపోయినా.
ఒక్క నిమిషం అండి, మీరు అడిగిన ప్రశ్నకి నేను ఇంకొక సమాధానం చెప్తాను. ప్రతి సినిమాకి ఒక ఎక్స్ ఫ్యాక్టర్ కానీ, ఎక్స్ ఫ్యాక్టర్ అనేది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది, ఓహో this is the X factor of the film అని. బిఫోర్ రోజు తెలిసేవి ఎక్స్ ఫ్యాక్టర్ అండ్ సర్ప్రైజెస్ రెండు ఉంటాయి సినిమాలో అండి. The most surprise is his performance.